నమస్తే అందరికీ నమస్తే. ప్రజెంట్లీ ఇప్పుడు మన లింగన్న ఐరన్ షాప్ దగ్గర ఉన్న ఒక విషయం ఏంటంటే, ఈరోజు సాయంత్రం 5 గంటలకు నీ పెళ్ళి నేను చేస్తా అనే ఒక కామెడీ సినిమా మందమర్రి సినిమా ఛానల్లో రిలీజ్ అవుతుంది. లింగన్న, అది ఎంత ఎట్లా తీసినా తెలుసానే, ఒక మామ ఒక అల్లుడు వీళ్ళిద్దరి మధ్యలో జరిగిన స్టోరీ ఒక కథను నేను రాసుకొని ఈ షార్ట్ ఫిల్మ్ తీసిన.
అన్న. ఆ, ఉమ్, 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 అన్న.
షార్ట్ ఫిల్మ్ అంటే అది మామూలుగా కాదు, చాలా కామెడీ ఉంటుంది.
ఉమ్.
మీరు చూసిరనుకో నవ్వుతారు. మామ అల్లుడు వీళ్ళిద్దరి మధ్యలోనే ఇది జరుగుతూ ఉంటుంది మొత్తం సంభాషణ. నీ పెళ్ళి నేను చేస్తా అని అంటా అన్నట్టు, నీ పెళ్ళి నేను చేస్తా అని చెప్తా అన్నట్టు అల్లునికి.
<laughs> నేను చెప్తా అల్లుడికి.
కానీ అసలు ముఖ్య ఉద్దేశం ఏంటి తెలుసా, నీకు పెళ్ళి కాకుండా చూస్తా నేను. అది స్టోరీ. వానికి ఎప్పుడే నీ పెళ్ళి చేస్తా నీ పెళ్ళి చేస్తా అంట, కానీ వాని పెళ్ళి కాకుండా అడ్డుకునేది అన్నీ నేనే. అది ఏ విధంగా చేసినా ఎట్లా అడ్డుకున్నా అనేది మీరు ఈరోజు 5 గంటలకు రిలీజ్ అవుతుంది, తప్పకుండా చూడండి. చూసి సైలెంట్గా ఉండాలి లింగన్న,
చెప్పాను. అదే నా మాట్లాడాలంటే కాదు, నేను చెప్తాను కదా, నువ్వు చెప్పాలని చెప్తా కదా.
చూసి మాట్లాడు, మన ప్రేక్షకులకు మాట్లాడు. సినిమా చూసి ఏది సప్పుడే ఉండదు, మీరు కామెంట్స్ రాయండి.
ఓకే.
ఇప్పుడు ఈ లింగన్న నేను మేము అందరం ఎట్లా చేసినాము, ఏ విధంగా మీకు అనిపించిందో మా కామెంట్లలో రాస్తే తెలుస్తుంది.
ఆ, ఆ.
ఏమంటారు లింగన్న?
అదే అన్న, చూసినా చెప్తా అన్న. సినిమా చూసినాక ఎట్లున్నది అనేది చెప్తాం మనం, చెప్తాం అదే.
అది చెప్పాలి, వాళ్ళు ప్రేక్షకులు చెప్పాలి. ఇప్పుడు మన ఇద్దరు మాట్లాడుతున్నాం, ఎట్లున్నది ఏందని మీరు చూసిన వాళ్ళు చెప్పాలి మాకు.
చూడాలి ఇక. అదే అదే అన్న, చూసిన తర్వాత చెప్తాం కదా ఎట్లున్నది అనేది.
వాళ్ళకి చెప్పు, చూసినాక చెప్పు, కామెంట్ రాయమని చెప్పు,
చూసినాక ఎట్లా కాబట్టి రాయండి మీరు.
కామెంట్ రాయండి. అన్న కూడా చెప్తాను, మా లింగన్న పెద్ద మనిషి, మనకు ఈ 2 సినిమాలలో ఉన్నాడు.
అదే.
ఒక్క షార్ట్ ఫిల్మ్ రిలీజ్ అయింది, ఇంకొక షార్ట్ ఫిల్మ్కి ఎడిటింగ్ కూడా కాలే. నాకు ఎడిటింగ్ కానీ పెండింగ్ షార్ట్ ఫిల్మ్స్ 12, 13 ఉన్నాయి. ఇంకా నేను తీసుకుంటూనే పోతున్నా, ఇవి ఇట్లా ఆగిపోతూనే ఉంటాను.
అలా చేయాలని నువ్వు చేయాలి, సెన్సిబుల్ మంచి చేయాలి, అంతా పబ్లిక్ చూడాలి, అన్ని నువ్వు ప్రేమ ప్రేమ చేయాలన్న అందరూ.
చేస్తానా Thanks అన్న, thank you. చూడండి, చూస్తూనే ఉండండి kasipetaswamy యూట్యూబ్ ఛానల్ మందమర్రి.
కాదు.
అదేవిధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ మాత్రం వస్తాయి. రెండు ఛానళ్ళు ఉన్నాయి నాకు. ఉండాలా మళ్ళా ఉంటా, బాయ్. అట్లే ఉండు, నేను వచ్చేస్తాను.